బంగారం ధర అక్షరాల ₹1,00,000 దాటింది. రోజు రోజుకు ఈ బంగారపు ధరలు కొండెక్కుతున్న నేపథ్యంలోనే ఈ వృత్తిలో నమ్ముకున్నటువంటి స్వర్ణకారులు మాత్రం అల్లల్లాడుతున్నారని చెప్పాలి. మరీ ముఖ్యంగా గత జనవరి నుంచి ఈ పరిస్థితి దారుణంగా ఉందంటున్నారు. ఇక రాష్ట్ర స్థాయిలోనే మంగళగిరిలో తయారవుతున్నటువంటి ఆభరణాలకు ఎంతో పేరుంది. అంతర్జాతీయ స్థాయిలో బంగారం పెరుగుదల రేటు అనేటువంటిది రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలతో పాటు మంగళగిరి స్వర్ణకార సోదరుల మీద కూడా బాగా పడుతుందని చెప్పాలి. రేటు పెరుగుదల నేపథ్యంలోనే పనులు లేకపోవడంతోనే చాలామంది స్వర్ణకార సోదరులు ఈ వృత్తిని వదిలిపెట్టి ఇతర వృత్తుల వైపు వెళ్ళటానికి మొగ్గు చూపిస్తున్నారు అంటున్నారు స్థానికులు. పరిస్థితి ఎలానుంటే రానున్న కాలంలో వీళ్ళ పరిస్థితి మరింత దీనంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.
ఉన్న చిన్న చిన్న స్వర్ణకారులు మొత్తం ఇక వేరే పని చేసుకోవటం, హోటల్ కానీ, పెయింట్ పనులు కానీ, టాయి పనులు కానీ అలా వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
స్వర్ణకారులు బాగా ఈ బంగారం రేటు పెరగడం వల్ల బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అలా చిన్న చిన్న పనులకి వెళ్ళిపోతున్నారు.
అంటే జనరల్‌గా మరి మొన్నటిదాకా పెళ్ళిళ్ళ సీజన్ అయి జరిగినాయి కదండీ మరి.
పెళ్ళిళ్ళు జరిగినా రేట్ ఏం తగ్గట్లేదు.
ఆహా!
ఆ రేటు మటుకు అలాగే పెంచుకుంటూ వెళ్తున్నాడు కానీ అసలు తగ్గట్లా.
హ్మ్.
తగ్గడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఒక 2-4 రోజులు పని ఉంటుంది, లేదంటే 10 రోజులు ఖాళీ కూర్చోవాల్సి వస్తుంది.
అంటే మీకు ఈ బిగ్ మాల్స్ ఎఫెక్ట్ కూడా బాగుందంటున్నారు నిజమేనా? ఈ షోరూమ్‌లు గాని, జ్యువెలరీ షాప్‌ల ఎఫెక్ట్ కూడా బాగుందంటున్నారు.
ఆయా షోరూంలో కూడా ఎఫెక్ట్ బాగానే ఉంది.
ఆహాహాహా!